హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను మీ SUNDAR. ఫ్రెండ్స్, ఈరోజు ఒక చాలా చాలా ఇంపార్టెంట్ విషయం గురించి మనం తెలుసుకుందాం. ఏంటదంటే, భవిష్యత్తులో బంగారం కంటే ఎక్కువ రేటు, భూమి కంటే ఎక్కువ రేటు, ఇంకా ఈ భూమి మీద దొరికే వాటిల్లో అతి ముఖ్యమైనది ఒకటి ఉంటుందన్నమాట. దాని గురించి మనం ఈరోజు డిస్కషన్ చేయబోతున్నాం. అదే మనకి వాటర్. ఈ వాటర్ అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఈ వాటర్ చాలా విలువ ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం. పెద్ద పెద్ద మనకి వివి విఐపీస్ అందరూ కూడా వాటర్ని చాలా కాస్ట్లీగా కొనుక్కొని తాగుతూ ఉన్నారు, మీరు గమనిస్తూనే ఉన్నారు. అలాగే మరి ఇంత కాస్ట్లీ వాటర్ తోటి మరి మన వ్యవసాయాన్ని మరి చేయాలి అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ రాబోతున్నాయన్నమాట. అయితే వాటర్ తక్కువగా ఉంచుతూ మనకి హెవీగా బెనిఫిట్స్ వచ్చే విధంగా, అంటే దిగుబడి ఎక్కువగా వచ్చే విధంగా మన దగ్గర ఏదన్నా ప్రొడక్ట్స్ ఉన్నాయా అంటే ఎస్, రైతుల కోసమే తయారు చేయబడింది ఈ యొక్క హైడ్రోజెల్ అనే ఒక గొప్ప ఉత్పత్తి అనమాట. దీన్ని గొప్ప ఉత్పత్తి అని ఎందుకన్నానంటే ఇది రైతులకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వారి యొక్క జస్ట్ బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉంటుందన్నమాట. ఎలాగా ఏంటి అనేది ఒకసారి మనం చూస్తే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఈ గ్లాసులో ఒక హాఫ్ పైన వాటర్ తీసుకుంటున్నాను తీసుకున్నాను. జస్ట్ మీకు నేను ఈ పేపర్లో చూస్తున్నాను చూడండి. ఇది కొంచెమే, జస్ట్ మనకు ఒక చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఒక రెండు మూడు చిటికలు ఉంటుంది. ఈ రెండు మూడు చిటికలది ఈ హాఫ్ గ్లాస్ వాటర్ అంటే దగ్గర దగ్గర వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో వేసాను నేను దీన్ని. చూడండి, మన కళ్ళ ముందే ఇది ఈ వాటర్ మొత్తాన్ని కూడా పీల్చుకోబోతుంది. ఇది ఎంత గొప్ప ఆశ్చర్యం అంటే నిజంగా చాలా చాలా ఆశ్చర్యకరమైన విషయం. మీరు ఇది ఈ యొక్క మెటీరియల్ మీరు చూసినట్టయితే లేడీస్ వాడే శానిటరీ ప్యాడ్స్లో వాడతారు. అలాగే చిన్నపిల్లలు వాడే నాప్కిన్స్లో కూడా ఈ యొక్క ప్యాడ్స్ని, ఇదొక మెటీరియల్ని వాడుతూ ఉంటారు. దీన్ని సిలికాన్ బేస్డ్ పాలిమార్ జెల్స్ అంటారు. ఇవి మనకి చాలా అద్భుతంగా వాటర్ మొత్తాన్ని కూడా పీల్చేసుకున్నాయి చూడండి. మన కళ్ళ ముందే వాటర్ టైట్ అయిపోయింది, వాటర్ మొత్తాన్ని కూడా ఇవి పీల్చేసుకున్నాయి చూడండి. చాలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ చూడండి. వాటర్ ఊగట్లేదు, మొత్తం కూడా గట్టిగా అయిపోయింది, గట్టిగా అయిపోయింది. చూసారా, గడ్డలాగా అయిపోతూ ఉంది, ఎక్కడా కూడా ఊపితే కదలని పరిస్థితిలో ఉంది. చూసారా చూసారా ఇదిగోండి, వాటర్ పడిపోవాలి కదా, పడటం లేదు అంటే గడ్డలాగా కట్టేసింది. మనం ఉప్మా చేసేటప్పుడు మనకు ఉప్మా రవ్వ వాటర్లో పోసేస్తే ఎలా గడ్డ కడుతుందో అలాగా కట్టేసింది కట్టేసింది అనమాట. మనం ఇంకొంచెం కూడా వాటర్ పోసి చూద్దామా? ఇంకొంచెం వాటర్ కూడా పోస్తూ ఉన్నాను చూడండి.
ఇప్పుడు glass two fifty M L water పోసేసాను. ఒక రెండు మూడు చిటికెల పౌడరు టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని పీల్చింది. అంటే చూడండి, దీనికి వాటర్ని అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ టైమ్స్ ఉంటుందన్నమాట. సార్ అంతా బాగానే ఉంది, కానీ ఇది మాకెందుకు చెప్తున్నారు, రైతులకి ఎలా ఉపయోగపడుతుంది అది చెప్పండి. ఎస్, రైతులకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకనంటే ప్రస్తుత కాలంలో మనం ఈ సంవత్సరమే చూసుకున్నట్టయితే వర్షాభావం చాలా తక్కువ ఉంది. చాలా పంటలు పండకుండా, వాటర్ లేక పండకుండా మొత్తాన్ని వదిలిపెట్టేసే పరిస్థితి ఉంది. పాపం ఎంతో పెట్టుబడి పెట్టి, లక్షల లక్షలు పెట్టుబడి పెట్టి రైతులు దాన్ని వదులుకునే పరిస్థితి ఉంది. వాళ్ళ కళ్ళ ముందే లక్షల రూపాయల ఆస్తి ఆవిరైపోతుంటే వాళ్ళు చాలా ఆ బాధని చూసి తట్టుకోలేకపోతున్నారు అనమాట. అలాంటి వాళ్ళకి ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. చూడండి, ఇది మొత్తం కూడా గడ్డగట్టింది. చూడండి, వాటర్ మొత్తం కారిపోవాలి కదా, ఎక్కడా కూడా కారలేదు. అంటే చూడండి, మొత్తం కూడా పీల్చేసేసింది అనమాట. రెండు మూడు చిటికల పౌడర్ ఇంత కెపాసిటీ లోడ్ అయి ఉందంటే ఇది రైతులకి ఎంత బాగా ఉపయోగపడుతుందంటే, రైతులు పొలం వేసేటప్పుడు ఫస్ట్ టూ టైమ్స్ దుక్కి దున్నుతారు, పొలాన్ని దున్నుతారనమాట. ఫస్ట్ టైం దున్నిన తర్వాత ఒక మూడు కేజీలు ఈ పౌడరు తీసుకొని, మన హైడ్రోజెల్ పౌడర్ని తీసేసుకొని ఒక సన్నటి ఇసుకలో కలిపేసేసి ఒక మూడు కేజీల పౌడర్ని ఒక ఎకరానికి చల్లినట్టయితే, చల్లి రెండోసారి కూడా దుక్కి దున్నినట్టయితే మొత్తం కూడా ఈ యొక్క పౌడర్ అంతా కూడా భూమి లోనకి వెళ్ళిపోతుంది అనమాట. ఒక రెండు మూడు ఇంచులు, నాలుగైదు ఇంచుల దాకా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అక్కడ ఉండిపోతుంది అనమాట. అక్కడ ఉండిపోయిన తర్వాత మనం అదే పొలంలో మిరప కావచ్చు, పత్తి కావచ్చు, శనగ కావచ్చు, బెట్ట పొలాలు అంటాం కదా, మెట్ట పొలాలు, సారీ మెట్ట పొలాలు అంటాం కదా, ఈ యొక్క మెట్ట పొలాలకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఎందుకంటే మన మెట్ట పొలాలకి వర్షాదా వర్షాధారిత పంటలు అంటే పంటలు అంటాం, అంటే వర్షాల మీద మాత్రమే పూర్తిగా ఆధారపడి ఉంటాయి. అలాగే కొన్ని రకాలకి వాటికి జస్ట్ అరాకొర వాటర్ ఉంటుంది, అంటే బోర్ వాటరు, బావి వాటరు, ఇలాగా అరాకొర వాటర్ ఉంటుంది అనమాట. అలాంటి వాటికి కూడా వన్స్ ఒక్కసారి వాటర్ పెడితే ఒక పది పదిహేను రోజుల దాకా వాటర్ అవసరం ఉండదు. కానీ ఇది వాడటం వల్ల మనకి ముప్పై రోజుల దాకా ఆ వాటర్ తేమ అనేది ఉంటుందన్నమాట. ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం ఒక్కసారి వాటర్ పెట్టగానే వాటర్ అనేది ఇంకిపోకుండా ఇది పీల్చుకొని భూమిలో అలా ఉండిపోతుందన్నమాట. అలా ఉండిపోవటం వల్ల మనకి మొక్కకు కావాల్సింది ఎప్పుడు కావాలో వాటర్ అప్పుడు కొంచెం కొంచెంగా అందిస్తూ ఉంటుంది. కొంచెం కొంచెంగా అందించడం వల్ల పోషకాలు అందుతాయి మొక్కకి, అలాగే వాటర్ అందుతూ ఉంటుంది, అలాగే ఏరు వ్యవస్థని స్ట్రాంగ్ చేస్తుంది ఇది. అలాగే భూమిలో ఉండటం వల్ల, మధ్యలో ఉండటం వల్ల భూమి లూజ్గా ఉంటుంది. భూమి ఎప్పుడైతే లూజ్గా ఉంటుందో అక్కడ ఎర్రలు కూడా చాలా బాగా అభివృద్ధి చెందుతాయి. ఎర్రలు ఎక్కడైతే ఏ పొలంలో అయితే ఉన్నాయో అవి సహజసిద్ధమైనటువంటి ఎరువుని తయారు చేస్తాయన్నమాట. దానివల్ల పొలం పొలం కూడా బలంగా తయారవుతుంది, అలాగే దిగుబడి కూడా పెరుగుతుంది.
దిగుబడి కూడా పెరుగుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఒక ఎకరానికి ఎంత వాటర్ కావాలో అందులో సగం వాటర్ తోటి మనం హ్యాపీగా పంటని బాగా పండించవచ్చు. అలాగే దిగుబడి కూడా ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా పండించవచ్చు అనమాట మనం. ఇది ఒక్కసారి మనం ఒక సంవత్సరం వేసామంటే మూడు నుంచి ఐదు సంవత్సరాల దాకా దీని యొక్క కెపాసిటీ లోడ్ అయి ఉంటుంది అనమాట. అంటే వాటర్ పూర్తిగా లాగేసిన తర్వాత ఇది డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్ పెట్టగానే మళ్ళీ పీల్చుకొని మళ్ళీ ఉబ్బిపోతుంది అనమాట ఈ యొక్క పాలిమర్ జెల్స్. దానివల్ల మనకి చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ఇది కేవలం మనకి పదహారు వందల యాభై రూపాయలు ఉంది ఒక లీటర్, ఒక కేజీ. ఇది మూడు కేజీలు కనుక మనం ఒక్కసారి వేస్తే మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు పనిచేస్తుంది అనమాట. మరి చూడండి, చాలా వన్స్ ఒక్కసారి మనం పెట్టుబడి పెట్టేది, కానీ త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది కాబట్టి మన యొక్క దిగుబడి పెరుగుతుంది కాబట్టి, అలాగే మనకి తెగుళ్ళను కూడా కొంత మేరకు వేరు వ్యవస్థ ద్వారా వచ్చే తెగుళ్ళని ఆపడానికి కూడా ఇది పనిచేస్తుంది. అలాగే భూమి సారాన్ని పెంచుతుంది, రైతు దిగుబడిని పెంచుతుంది. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ యొక్క ప్రొడక్ట్ మన IMC company వాళ్ళు ఈ యొక్క హైడ్రోజెల్ ప్రొడక్ట్ని తయారు చేసి రైతులకి తీసుకురావడం జరిగిందనమాట. వారి యొక్క శ్రేయస్సు కోసం తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకుంటాడనేసి, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, రైతులకు హెల్ప్ అవుతుంది అనుకుంటే కనుక పది మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you. Good I M C. జై భారత్.